సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ అంటే సామాజిక భద్రతా పెన్షన్లు అంటారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లు పొందేవారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందేవారు సడన్గా వారి పెన్షన్ ఆగిపోతే తిరిగి ఏ విధంగా పునరుద్ధరించుకోవాలి అన్న డౌట్ అనేది వారికి ఉంటుంది. ఇది చాలామందికి ఎదురవుతుంది. కానీ ఏ విధంగా ఎక్కడికి వెళ్ళి ఆగిపోయిన పెన్షన్ను తిరిగి రప్పించుకోవాలో తెలియక వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా కానీ మీకు విషయం తెలిసినట్టయితే 10 మందికి మీరు సలహా ఇచ్చి ఆగిపోయినటువంటి పెన్షన్ను వారికి మీరు తిరిగి ఇప్పించగలరు. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా ఒకటి ఉంది. లేటెస్ట్గా ఒక అమ్మాయి నాకు కాల్ చేసి, సార్ నాకు అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో ఉండి నేను పెన్షన్ తీసుకోలేకపోయాను, అప్పుడు నా పెన్షన్ ఆగిపోయింది, ఇప్పుడు ఎలా పునరుద్ధరించుకోవాలో తెలియటం లేదు, దయచేసి తెలియజేయగలరు అని వారు నన్ను అడిగినప్పుడు నేను ఇచ్చిన సలహా ప్రకారము వారు వెళ్ళి దరఖాస్తు చేసుకున్నప్పుడు వారికి తిరిగి ఆగిపోయిన పెన్షన్ రావడం అనేది జరిగింది. వారు చాలా సంతోషపడడం అనేది జరిగింది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారందరికీ ఈ విషయం తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ముందుగా మీరు ఒకటి గమనించాలి, అసలు పెన్షన్ ఎందుకు ఆగిపోతుంది అన్నది మీకు తెలియాలి. పెన్షన్ ఆగిపోవడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ఏ కేటగిరీ పెన్షన్ అయినా కానీ, ఇక్కడ వృద్ధుల పెన్షన్ అయినా కానీ, వితంతువుల పెన్షన్ అయినా కానీ, వికలాంగుల పెన్షన్ అయినా కానీ, ఇక ఈ 11 రకాల పెన్షన్ కేటగిరీల్లో ఏ పెన్షన్ దారులైనా కానీ వరుసగా 3 నెలలు పెన్షన్ తీసుకోకపోయినట్టయితే వారి పెన్షన్ ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ ఆగిపోతుంది. ఇక రెండో రకం ఏంటి అంటే, ఇక్కడ వికలాంగుల పెన్షన్ను తీసుకునే వారు ఉంటారు కదా, ఈ వికలాంగుల పెన్షన్ తీసుకోవడానికి సదరం సర్టిఫికేట్ బేరీజ్గా పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సదరం సర్టిఫికేట్లో రెండు రకాల సర్టిఫికేట్లు ఉంటాయి. ఒకటి పర్మనెంట్ సర్టిఫికేట్ ఉంటుంది, మరొకటి టెంపరరీ సర్టిఫికేట్ ఉంటుంది. పర్మనెంట్ వాళ్ళకు కూడా ఈ ఆసరా పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. టెంపరరీ వాళ్ళకు కూడా ఈ ఆసరా పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. పర్మనెంట్ వాళ్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి వాళ్లకు పెన్షన్ వచ్చినట్లయితే వారికి ఆగిపోయే ప్రసక్తి అనేది ఉండదు. చేజేతుల వాళ్ళు 3 నెలలు పెన్షన్ తీసుకున్నట్లయితే ఆగిపోతుంది, మరొక కారణం చేతనైతే ఆగిపోదు. కానీ ఇక్కడ టెంపరరీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, వాళ్లకు పెన్షన్ వస్తుంది. కానీ వాళ్లకు ఏ తేదీ వరకు వ్యాలిడిటీ ఉంటుందో ఆ వ్యాలిడిటీ తీరిపోయిన తర్వాత రెన్యువల్ చేసుకున్నట్లయితే వారి పెన్షన్ ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆగిపోయినటువంటి పెన్షను 3 నెలల లోపు వారి టెంపరరీ సర్టిఫికేట్ను రెన్యువల్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా వారికి పెన్షన్ కొనసాగించడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ 3 నెలలు దాటినా కానీ సదరం టెంపరరీ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకున్నట్లయితే వారి పెన్షన్ ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా 2 రకాలుగా పెన్షన్ ఆగిపోవడానికి కారణాలు ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఈ ఆగిపోయిన పెన్షన్లను ఏ విధంగా పునరుద్ధరించుకోవాలి అంటే ఇక్కడ 2 రకాలుగా దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వారు అయితే మాత్రము మండల పరిధిలో ఎంపీడీఓ కార్యాలయం ఉంటుంది కదా, ఎండిఓ కార్యాలయం ఉంటుంది. ఆ ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డును, మీ యొక్క పెన్షన్ ఐడిని, ఈ రెండింటి జిరాక్స్ ప్రతులను తీసి ఒక దరఖాస్తును ఎంపీడీఓ గారికి రాయవలసి ఉంటుంది. నేను ఈ విధమైనటువంటి కారణం వల్ల వరుసగా 3 నెలలు నేను పెన్షన్ తీసుకోలేకపోయాను, నా పెన్షన్ ఆగిపోయింది, దయచేసి తిరిగి నా పెన్షన్ను పునరుద్ధరించడానికి రోల్ బ్యాక్లో నా అప్లికేషన్ను డిఆర్డిఏ గారికి పంపించగలరు అని చెప్పేసి మీరు ఎంపీడీఓ గారికి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు అయితే సేమ్ ప్రాసెస్ను అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి ఈ దరఖాస్తు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఇక్కడ ఎంపీడీఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు మీరు పెట్టుకున్న దరఖాస్తును రోల్ బ్యాక్లో వాళ్ళు డిఆర్డిఏ వారికి పంపించడం అనేది జరుగుతుంది. వారు అన్ని విషయాలు పరిశీలించిన తర్వాత నెక్స్ట్ నెల మీకు తిరిగి పెన్షన్ను పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆగిపోయినటువంటి వారు ఎవరైనా కానీ తమ పెన్షన్లను పునరుద్ధరించుకోవడానికి ఎంపీడీఓ గారికి, పట్టణాల్లో అయితే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి ఆధార్ కార్డును మరియు పెన్షన్ ఐడి నెంబర్తోను దరఖాస్తు చేసుకొని తిరిగి పునరుద్ధరించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. చాలామంది మిత్రులు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. నాకు ఒకటి అనిపిస్తుంది, ఈ వెల్ఫేర్కు సంబంధించినటువంటి కంటెంట్ని తీసుకొని నేనేమైనా తప్పు చేశానా? ప్రజలకు ఉపయోగపడే సమాచారాన్ని నేను అందిస్తున్నాను కదా, అయినా కానీ సరైన విధంగా ప్రజలు స్పందించడం లేదు. నేను వేరే కంటెంట్ని ఏదైనా చూజ్ చేసుకొని ఆ కంటెంట్లో వీడియోలు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా నాకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఫేక్ వీడియో చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పే వాళ్లకు లక్షల వ్యూస్ వస్తున్నాయి, కానీ జెన్యున్గా ఇచ్చే సమాచారానికి మాత్రము వ్యూస్ వస్తున్నాయి, కానీ ఇక్కడ సబ్స్క్రైబర్లు మాత్రం రావటం లేదు. దయచేసి ఈ జెన్యున్ ఛానల్స్ ఎవరైతే ఉంటారో, నేనే అని కాదు, ఎవరైనా కానీ నిజం చెప్పే ఛానళ్ళు ఎవరైతే నడుపుతారో వారి ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఒక చెట్టు పచ్చగా ఉంటేనే 10 మందికి నీడనిస్తుంది. ఆ నీడ కింద సేద తీరవచ్చు, అవసరమైతే హాయిగా కొద్దిసేపు పండుకోవచ్చు. ఆకలేస్తే ఆ చెట్టుకున్నటువంటి ఫలాలను కూడా మనం ఆహారంగా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక జెన్యున్ ఛానల్ పచ్చగా ఉండాలంటే ఇక్కడ మిత్రుల యొక్క సహకారం అనేది ఖచ్చితంగా ఉండాలి. అదే చెట్టు ఎండిపోయినట్లయితే ఆ చెట్టు కిందకి ఎవరు పోతారు? ఆ చెట్టు ఏ విధంగా నీడనిస్తుంది? ఏ విధంగా పండ్లనిస్తుంది? ఒకసారి ఆలోచన చేయండి. తప్పకుండా జెన్యున్ సమాచారాన్ని అందించే ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిలో భాగంగానే Antharnetra ఛానల్ని కూడా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.